మరో ప్రపంచం, మరో ప్రపంచం, మరో ప్రపంచం పిలిచింది. పదండి ముందుకు పదండి, తోసుకు పోదాం పోదాం పై పైకి.
ఈ శతాబ్దం నాది అని సగర్వంగా ప్రకటించుకున్న ఏకైక తెలుగు మహాకవి శ్రీశ్రీ. 1935 వరకు తెలుగు సాహిత్యం నన్ను నడిపిస్తే అక్కడి నుంచి నేను దాన్ని నడిపించాను అని అహంకారంతో ప్రకటించుకున్న శ్రీశ్రీ గారి 38వ వర్ధంతి నేడు. తారీఖులు దస్తావేజులు కాదో చరిత్రకు అర్థం అని వారు అన్నట్లుగానే శ్రీశ్రీ గారి విషయంలో కూడా పుట్టడం చనిపోవడం యాదృచ్ఛికం. కానీ ఆయన నిర్మించిన kavithvam శాశ్వతం. ఆయన ఉన్నా లేకున్నా తెలుగు భాష బ్రతికి ఉన్నంతకాలం సజీవంగా ఉంటుంది. ఇది నిశ్చయం. తెలుగునాట దాదాపు 90% మంది పద్య kavithvam రాస్తున్న రోజుల్లో మరో ప్రపంచం మరో ప్రపంచం అంటూ లయాత్మకమైన గీతాలతో మహాప్రస్థానాన్ని వెలువరించి కుర్రవాళ్లని పెద్దవాళ్లని ఉర్రూతలూపాడు శ్రీశ్రీ. కదిలేది కదిలించేది పెను నిద్ర వదిలించేది మును ముందుకు నడిపించేది కావాలో ఈ నవకవనానికి అంటూ కవిత్వానికి సుమారు 90 ఏళ్ల క్రితమే సరికొత్త నిర్వచనాన్ని ఇచ్చినవాడు శ్రీశ్రీ. విచిత్రం ఏమంటే శ్రీశ్రీ గారి ప్రభావంతో ఈనాడు 90% మంది వచన కవిత్వంలోకి మారిపోయారు. 5-6% మాత్రం పద్యంలో మిగిలిపోయారు. సినిమా పాటలు కవిత్వమే కాదన్న రోజుల్లో ఆయన రాసిన అపురూప సినీ గీతాలు ఇప్పటికీ నవనవోన్మేషంగా మన చెవులకు మాధుర్యాన్ని, ప్రగతిశీల చైతన్యాన్ని పంచిపెడుతున్నాయి. శ్రీశ్రీ గారు బహుముఖ మేధావి. చిరస్మరణీయమైన విప్లవ గీతాలు, ప్రేమ గీతాలు, విరహ గీతాలు, విషాద గీతాలు ఇలా ఎన్నో రాశారు. కమ్యూనిస్ట్ అయినా భక్తి గీతాలు కూడా రాశారు. అది వారి కలం పదును.
ఈ వీడియో సంచికలో వారి కొన్ని పాటలను స్మరించుకుందాం. మన మిత్రులు ఆయా గీతాల పల్లవులు మాత్రమే అందిస్తున్నారు. వారిని, మా cp ఛానల్ని నిండు మనసుతో ఆశీర్వదించండి, ఆదరించండి.
కవిత నా యువకాశల సుమపేశల నవగీతావరణంలో నిను నేనొక సుముహూర్తంలో అతి సుందర సుస్యందనమందున దూరంగా వినువీధులలో విహరించే అందని అందానివిగా భావించిన రోజులలో నీకై బ్రతుకే ఒక తపమై వెదుకాడే నిమిషాలందు నిశాలందున ఎటునే చూచిన చిటులాలంకారపు మటుమాయల నటనలలో నీ రూపం కనరానందున నా గుహలో కుటిలో చీకటిలో ఒక్కడనై సృక్కిన రోజులు లేవా?
శ్రీనగజతనయం సహృదయం చింతయామి సదయం త్రిజగన్మహోదయం. శ్రీనగజ తనయం సహృదయం చింతయామి సదయం త్రిజగన్మహోదయం. శ్రీనగజ తనయం.
జోరుగా హుషారుగా షికారు పోదమా, హాయి హాయిగా తీయ తీయగా. జోరుగా హుషారుగా షికారు పోదమా, హాయి హాయిగా తీయ తీయగా జోరుగా. ఓ బాలని వయ్యారమెంచి మరులు కొంటినే, చాలా ప్రేమ పాఠములను చదువుకుంటినే. ఓ బాలని వయ్యారమెంచి మరులు కొంటినే, చాలా ప్రేమ పాఠములను చదువుకుంటినే. మరువనంటినే మరువనంటినే. ఓ జోరుగా హుషారుగా షికారు పోదమా జోరుగా.
కలకానిది విలువైనది బ్రతుకు కన్నీటి ధారలలోనే బలి చేయకు. కలకానిది విలువైనది బ్రతుకు కన్నీటి ధారలలోనే బలి చేయకు.
ఆకాశ వీధిలో అందాల జాబిలి వయ్యారి తారను చేరి ఉయ్యాలలోగిని సయ్యాటలాడని. ఆకాశ వీధిలో అందాల జాబిలి వయ్యారి తారను చేరి ఉయ్యాలలోగిని సయ్యాటలాడనే.
చీకటిలో కారు చీకటిలో కాలమనే కడలిలో శోకమనే పడవలో ఏ దరికో ఏ దశకో మనసున పెంచిన మమతలు పోయే, మమతలు పంచిన మనిషే పోయే. మనసున పెంచిన మమతలు పోయే, మమతలు పంచిన మనిషే పోయే. మనిషే లేని మౌనములోన మనుగడ చీకటిమయమైపోయే. లేరెవరో నీకెవరో. చీకటిలో కారు చీకటిలో కాలమనే కడలిలో శోకమనే పడవలో ఏదరికో ఏ దశకో.
దేవుడు చేసిన మనుషుల్లారా, మనుషులు చేసిన దేవుళ్ళారా, వినండి మనుషుల గోల, కనండి దేవుని లీల. వినండి మనుషుల గోల, కనండి దేవుని లీల.
దేవుడు చేసిన మనుషుల్లారా, మనుషులు చేసిన దేవుళ్ళారా, వినండి మనుషుల గోల, కనండి దేవుని లీల. గోవింద హరి గోవింద, గోవింద భజ గోవింద, గోవింద గోవింద హరి గోవింద, గోవింద గోవింద భజ గోవింద, గోవింద గోవింద హరి గోవింద, గోవింద గోవింద భజ గోవింద.
ఓ రంగయో పూల రంగయో ఓర చూపు చాలించి సాగిపోవయో, ఓ రంగయో పూల రంగయో ఓర చూపు చాలించి సాగిపోవయో. పొద్దు వాలిపోతున్నదో ఇంత మద్దు నడక నీకెందుకోయ్, పొద్దు వాలిపోతున్నదో ఇంత మద్దు నడక నీకెందుకోయ్. ఓ రంగయో పూల రంగయో ఓర చూపు చాలించి సాగిపోవయో.
మనసున మనసై బ్రతుకున బ్రతుకై, మనసున మనసై బ్రతుకున బ్రతుకై, తోడొకరుండిన అదే భాగ్యము అదే స్వర్గము. మనసున మనసై బ్రతుకున బ్రతుకై, తోడొకరుండిన అదే భాగ్యము అదే స్వర్గము.
పెను చీకటాయే లోకం, చెలరేగే నాలో శోకం, విషమాయే మా ప్రేమ విధియే పగాయే. పెను చీకటాయే లోకం, చెలరేగే నాలో శోకం, విషమాయే మా ప్రేమ విధియే పగాయే.
పాడబోయి భారతీయుడా, ఆడి పాడబోయి విజయకేతికా, పాడబోయి భారతీయుడా, ఆడి పాడబోయి విజయగీతికా, పాడబోయి భారతీయుడా.
నేడే స్వాతంత్ర్య దినం, వీరుల త్యాగ ఫలం. నేడే స్వాతంత్ర్య దినం, వీరుల త్యాగ ఫలం. నేడే నవోదయం, నీదే ఆనందం. ఓ.
వాడిన పూలే వికసించెనే, వాడిన పూలే వికసించెనే, చెరవీడిన హృదయాలు పులకించెనే, వాడిన పూలే వికసించెనే, తీయని కలలే ఫలించెనే, తీయని కలలే ఫలించెనే, ఎల్ల కోయిల తన గొంతు సవరించెనే, తీయని కలలే ఫలించెనే.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.